నిర్మల్ జిల్లా ఖానాపూర్ మార్కెట్ యార్డులో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు MLA Bojju Patel, CollectorAbhilashAbhinav. అనంతరం ప్యాడీ డ్రయర్, ఆటోమేటిక్ ప్యాడీ క్లీనర్లను, యంత్రాలను పరిశీలించారు. ధాన్యం కొనుగోలు కేంద్రాల వద్ద రైతులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడాలని, ఇబ్బందులకు గురి చేస్తే కఠిన చర్యలు ఉంటాయని తెలిపారు MLA Bojju Patel.
గౌరవ కలెక్టర్ అదేవిధంగా జేసీ గారితో మరి పాడి సెంటర్ని ఇనాగ్రల్ చేయడం అనేది జరిగింది. రైతులందరికీ ఒక మంచి సౌకర్యార్థం ఒక రెండు మిషన్లు తీసుకురావడం అనేది జరిగింది. ఏదైతే తడిగా ఉంటే దాన్ని ఎండబెట్టడానికి ఒక మిషన్, దాంతోపాటు ఒకటేమో దానికి సంబంధించిన మాయిశ్చర్ తీసేటువంటి మిషన్. ఆ రెండు, ఒక మిషన్ ఏమో 50 లక్షలు, ఇంకో మిషన్ ఏమో దగ్గర దగ్గర 20 లక్షలు. రాష్ట్ర ప్రభుత్వం మొట్టమొదటిసారిగా మన నియోజకవర్గంలో ఖానాపూర్ మార్కెట్ యార్డ్లో పెట్టడం అనేది జరిగింది. రైతులు ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అదేవిధంగా కన్సర్న్డ్ ఏఓస్తో కావచ్చు, లేకపోతే మా డైరెక్టర్లతో కావచ్చు, మార్కెట్ కమిటీ చైర్మన్తో కావచ్చు, కొంత పిఎస్సి చైర్మన్లతోటి, పిఎస్సి డైరెక్టర్లతోటి కొంత అనుసంధానంగా ఏ టైంలో తీసుకొస్తే బాగుంటుంది అది కూడా తెలుసుకొని తీసుకురావాలి. మరి మొన్న మొక్కల కొనుగోలు కేంద్రాన్ని స్టార్ట్ చేయడం అనేది జరిగింది. కొంతమంది రైతులు, అల్లంపల్లి రైతులు ఇక్కడ వరకు తీసుకొచ్చిన తర్వాత ధాన్యాన్ని కొనలేదని వారు ఫిర్యాదు చేశారు. అట్లాంటిది ఏమన్నా పొరపాటు ఎవరు చేసినా వారి మీద చర్యలు అనేది తప్పకుండా ఉంటాయి. అదేవిధంగా ఈసారి ఒక ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం అనేది జరిగింది. గౌరవ కలెక్టర్ గారు మన ప్రాంతానికి అలాంటి మిషన్లను ఇవ్వడం అదృష్టం. అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఇంక మిగతా మండలాల్లో కూడా మనం ఏర్పాటు చేయడానికి ప్రయత్నించాం. దానికంటే ఎవరైనా లీజుకి తీసుకొని, ఇంకా లేకపోతే స్వయంగా తీసుకొని ఎవరైనా ఆర్థికంగా కొంత బలోపేతమైన రైతు అతన్ని తీసుకుంటే మిగతా ఎయిర్ కింద అంటే కిరాయి కింద కూడా తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి అది మంచి ఉపయోగం. అదేవిధంగా పాడి రైతులందరూ కూడా తప్పకుండా ప్రభుత్వ పరంగా కొంత డిఆర్డీ కావచ్చు, కొంత పిఎస్సి కావచ్చు, కొంత ఐకేపీ కావచ్చు, సెంటర్లను ఏర్పాటు చేసుకుని పాడినంత కూడా కొనుగోలు చేస్తున్నాం.
జెడ్పిహెచ్ఎస్ మస్కాపూర్ మన డిస్ట్రిక్ట్లో ఏ యాక్టివిటీ చేయాలి అంటే ఫస్ట్ జెడ్పిహెచ్ఎస్ మస్కాపూర్లో ఏమవుతుంది, అక్కడ వాళ్ళు పిల్లలు ఎట్లా చదువుతున్నారు, ఏదో కొత్త ఇన్నోవేషన్ చేయాలి అంటే మస్కాపూర్లో చేశారా లేదా, ఒకవేళ చేయాలి అంటే ఫస్ట్ మస్కాపూర్లో చేసేసేయండి. ఆ రకంగా మీ జెడ్పిహెచ్ఎస్ స్కూల్కి గౌరవం ఉంది జిల్లాలో. అండ్ ఈ గౌరవం తెచ్చడానికి పూర్తిగా మీరే రెస్పాన్సిబుల్ ఉన్నారు. ఎందుకంటే జెడ్పిహెచ్ఎస్ మస్కాపూర్లో రిజల్ట్ కూడా ప్రతి సంవత్సరం 100% ఉంటుంది. అదేవిధంగా మనకి అకాడమిక్ ఎక్సలెన్స్ ఫర్దర్గా హైయర్ స్టడీస్లో కూడా ట్రిపుల్ IT seats కావచ్చు, అదర్ సీట్స్ కావచ్చు, జెడ్పిహెచ్ఎస్ మస్కాపూర్ స్టూడెంట్స్ చాలా చోట ఎక్సలెంట్ ఉన్నారు. కాబట్టి జెడ్పిహెచ్ఎస్ మస్కాపూర్కి ఇది స్పెసిఫిక్గా ఒక అడిషనల్గా ఫీచర్ ఉన్నాయి. సో ప్రైవేట్ స్కూల్ కంటే మీ స్కూల్కి రిజల్ట్స్ చాలా చాలా బెటర్ ఉంటుంది. అందువలన మీ స్కూల్లో మన ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టి ఇంకా ఏమేమి ఇవ్వగలుగుతాం ఆ ఆలోచనలు ప్రతిసారి ఉంటాము. ఆ ఆలోచనతోటి ఈసారి మీకు ఆస్ట్రో ల్యాబ్స్ ఇవ్వడం జరిగింది. ఇది ఆస్ట్రో ల్యాబ్స్ ఒక యునీక్ ఇన్నోవేషన్ మన నిర్మల్ జిల్లాలో స్టార్ట్ చేయడం జరిగింది.